నమస్కారం అండి. సో అందరూ
మనకి ఈరోజు వేదిక మీద మా డిఏఓ ఆఫీస్, అంటే జిల్లా స్థాయి ఆఫీస్ నుంచి ఈ లెజిస్లేషన్ కానీ, సీడ్ సంబంధించిన కానీ, ఫర్టిలైజర్ అందుబాటులో ఎలా వస్తాయి, ఏ విధంగా మనము మూవ్మెంట్ నడుస్తుంది, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఉంటాయి. సో దానికి సంబంధించిన అధికారి కూడా మన దగ్గర ఉన్నారు, శ్రీనివాస్ ప్రసాద్ గారు. సో ఆయన కూడా మీకు ఏమైనా సందేహాలు ఉంటే చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను I request మన జడ్జి గారిని ఎనీ సలహాలు ఏమైనా చెప్పదలుచుకుంటే మనకు సూచించాలని రిక్వెస్ట్ చేస్తాను.
కిలోలు ఉంటుంది 100 కన్నట్టు. అది 100కు 100 కిలోల డిఏపి వాడితే 18 కిలోల నత్రజని, 46 కిలోల భాస్వరం. ఒక బస్తా వేస్తే 9 కిలోల నత్రజని, 23 కిలోల భాస్వరం. ఆ 23 కిలోల పెడుతున్న భాస్వరం మీద ఇచ్చిన 1500 రూపాయలు వృధా, నష్టమే కదా. దాని బదులు మీరు యూరియా వాడాలంటే ఒకటే బస్తా యూరియా రెండోసారి. తర్వాత మూడోసారి ఎప్పుడైతే ఈ చెట్టు పువ్వు నుంచి ఊడ కాయ పట్టుకుంటుంది కదా, ఊడ వచ్చి కాయ ఎప్పుడైతే కట్టుకుంటే అప్పుడు మనం పొటాష్ వేయాలి. పొటాష్ ఎందుకంటే ఆ ఊడ కాయ బలంగా రానికే, వ్యాధి నిరోధక శక్తిని పెంచుకున్నానికి ఆ పొటాష్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ సమయంలో 25 నుంచి 40 కిలోల యూరియా, ఒక 25 కిలోల పొటాష్ను అవన్నీ పెట్టిన పక్కన పెట్టేసినాం. పత్తి పత్తి అని పెడుతున్నాం. ఇప్పుడు చెప్పండి, పత్తికి ఎకరాకి ఎంత ఖర్చు పెడతారు? ఎంత ఖర్చు అవుతుంది? మీరు లెక్క ఎప్పుడైనా వేసిందా? 30 నుంచి 40 వేలు. సరే, 30,000 అనుకుందాం.
ఇక్కడ ఉదయన విలేజ్ లోపల రాగానే నాకు మా సొంత ఊరు పోయినటువంటి అభిప్రాయం కలిగింది. నాది అగ్రికల్చర్ బేస్డ్ ఫ్యామిలీ, మహబూబ్నగర్ జిల్లా, ఓల్డ్ మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు రంగారెడ్డి కలిసిపోయింది. కాబట్టి అక్కడి నుంచి లోపలికి వస్తుంటే మొత్తం మళ్ళీ మూలాలకు వెళ్తున్నటువంటి భావన కలిగింది, సంతోషం. అయితే చాలా విషయాలు నేను ఏదో చెప్తాను అనుకున్నా, సార్ చెప్పేసింది ఆల్రెడీ. అయితే ఒక రెండు విషయాలు ఏం చెప్పాలని అంటే, నిన్న నేను సాయంత్రం కూరగాయలకు పోయినా, టమాటా 100 రూపాయల కిలో ఉంది, పచ్చిమిరపకాయలు 160 రూపాయల కిలో ఉన్నాయి. ఏ కూరగాయ కూడా 80 రూపాయల కంటే కింద కిలో లేదు. ఎన్ని కూరగాయలు ఇక్కడ ఎక్కడుందో నాకు తెలియదు, కానీ నేను సంగారెడ్డి నుంచి వస్తున్నా కాబట్టి సంగారెడ్డి అప్లై చేసుకోవాల్సిన అవసరం మనకు కూడా ఉంది. ఎందుకనంటే మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది, మీరు వ్యవసాయం చేస్తారు, మాకు భోజనం పెడతారు. కాబట్టి కొన్ని విషయాల్లో మనకు అవగాహన తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయిందని, చాలా లేట్ అయింది ఈసారి వర్షం. కాబట్టి అట్లని కాదు.